ఎస్టీలకు కూడా వర్గీకరణ చేపట్టాలి. గిరిజన గెజిటెడ్ నాన్ గెజిటెడ్ ఉద్యోగుల సంఘం రాష్ట్ర అధ్యక్షులు పులి చెంచయ్య, యానాది సంఘాల మహాకూటమి రాష్ట్ర అధ్యక్షులు బాపట్ల వెంకటపతి సుప్రీంకోర్టు ఇటీవల ఇచ్చిన తీర్పు మేరకు ఎస్టీలకు కూడా వెంటనే వర్గీకరణ చేపట్టాలని గిరిజన గెజిటెడ్ నాన్ గెజిటెడ్ ఉద్యోగుల సంఘం రాష్ట్ర అధ్యక్షులు పులి చెంచయ్య, యానాది సంఘాల మహాకూటమి రాష్ట్ర అధ్యక్షులు బాపట్ల వెంకటపతిలు విజ్ఞప్తి చేశారు. నెల్లూరు నగరంలోని స్థానిక వెన్నెలకంటి రాఘవయ్య భవన్లో గురువారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడుతూ ఎస్టీలలో కొన్ని తెగలకు సామాజిక న్యాయం జరగడం లేదని తెలిపారు. కొన్ని తెగలు వారు మాత్రమే రిజర్వేషన్ ఫలాలను పొందుతున్నారని, మిగిలిన తెగలకు సంబంధించిన వారు కూడా ఆ ఫలాలను అందుకోవాలన్నారు. ఆంధ్రప్రదేశ్ విభజన తర్వాత ఆంధ్రప్రదేశ్ గిరిజనులలో రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం యానాదులు ఐదు పాయింట్ నాలుగు సున్నా లక్షల మంది ఉన్నారని, ఇప్పుడు మా అంచనా ప్రకారం సుమారు పదకొండు లక్షల మంది పైగా ఉన్నారన్నారు. కానీ అత్యధికంగా ఉన్న యానాదులకు సరైన రిజర్వేషన్ ఫలాలు అందటం లేదని పేర్కొన్నారు. ఎస్టీలకు సంబంధించి కూడా వర్గీకరణ చేసి ఉప తెగలకు సామాజిక న్యాయం కల్పించాలని ఆయన ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో నేషనల్ ట్రైబల్ ఫెడరేషన్ జిల్లా ప్రధాన కార్యదర్శి కొమరగిరి దయాకర్, యానాది సంఘాల మహాకూటమి ప్రధాన కార్యదర్శి ఏకొల్లు సుధీర్, ఆర్గనైజింగ్ కార్యదర్శి గందల్ల రమేష్ పాల్గొన్నారు.
చేపట్టాలి ఎస్టీలను కూడా వర్గీ వర్ధిల్లాలి నేషనల్ ట్రైబల్ ఫెడరేషన్, యానాదుల ఐక్యత. చేపట్టాలి ఎస్టీలకు కూడా వర్గీకరణ వెంటనే. చేపట్టాలి ఎస్టీలను కూడా వర్గీకరణ వెంటనే. చేపట్టాలి ఎస్టీలకు కూడా వర్గీకరణ వెంటనే. వర్ధిల్లాలి నేషనల్ ట్రైబల్ ఫెడరేషన్, యానాదుల ఐక్యత. చేపట్టాలి ఎస్టీలకు కూడా వర్గీకరణ వెంటనే. చేపట్టాలి ఎస్టీలను కూడా వర్గీకరణ వెంటనే. చేపట్టాలి ఎస్టీలకు కూడా వర్గీకరణ వెంటనే. చేపట్టాలి ఎస్టీ ఉపతెగలలో సామాజిక న్యాయాన్ని. చేపట్టాలి. చేపట్టాలి ఎస్టీ ఉపతెగల్లో సామాజిక న్యాయాన్ని. చేపట్టాలి. చేపట్టాలి ఎస్టీ ఉపతెగల్లో సామాజిక న్యాయాన్ని. చేపట్టాలి. వర్ధిల్లాలి గిరిజనుల ఐక్యత. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి యానాదుల ఐక్యత. వర్ధిల్లాలి.
యానాది సంఘాల మహాకూటమి రాష్ట్ర అధ్యక్షుడిని. మరి ముందుగా ఈరోజు మరి మీడియా మిత్రులకి మరి యానాది సంఘాల మహాకూటమి తరపున మరియు నాన్ గెజిటెడ్ ఉద్యోగుల సంఘం తరపున ముందు వారికి అభినందనలు తెలియజేస్తా ఉన్నా. మరి ఈరోజు మరి వెన్నెలకంటి రాఘవయ్య భవనంలో మరి నెల్లూరు నందు ఈరోజు మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. మరి అందులో భాగంగా మరి దశాబ్దాలుగా మరి ఈ రాష్ట్రంలో గిరిజనులు అత్యధిక శాతం ఉన్నప్పటికీ మరి అందులో మరి ఏజెన్సీ మరి మైదాన ప్రాంతం తీసుకుంటే మైదాన ప్రాంతంలో అత్యధిక జనాభా కలిగినటువంటి యానాదులు మరి ఈరోజు జీవన సరళిలో విధానం చూస్తూ ఉంటే చాలా దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి ఈరోజు చూస్తూ ఉన్నాం. మరి నిన్న సుప్రీంకోర్టు న్యాయస్థానం మరి ప్రవేశపెట్టినటువంటి ఏదైతే ఎస్సీ ఎస్టీ వర్గీకరణకు శ్రీకారం చుట్టమని చెప్పి మరి ఆ అధికారం రాష్ట్ర ప్రభుత్వాలకి ఉందని చెప్పి చాలా స్పష్టంగా తెలియజేయడం జరిగింది. అయితే ఈ విషయం పైన మేము ప్రభుత్వాలను ఒకటి అడుగుతూ ఉన్నాం. మరి దశాబ్దాలుగా మరి ఈ రాష్ట్రంలో గిరిజనులు గిరిజనులు ఉన్నటువంటి ముప్పై నాలుగు తెగల్లో అత్యధిక శాతం వెనకబడినటువంటి యానాదులు మరి చాలా వెనకబడి ఉన్నారని, మరి కనీసం పూటకు తిండి కూడా నోచుకోలేనటువంటి పరిస్థితిలో మరి నేటికి కూడా మరి యానాదులు మరి పెద్దల ఇళ్లలో పాసి పనులు చేసుకుంటూ మరి గోతా సంచులు చేతబట్టుకొని మరి కాగితాలు ఏరుకొని వాటి ద్వారా వచ్చేటువంటి ఏదైతే డబ్బులు ఉన్నాయో చాలీ చాలనేటువంటి డబ్బులతో జీవనం వెళ్ళబోవటం అనేది మరి చూస్తూ ఉన్నాం. ఇది దశాబ్దాలుగా జరుగుతున్నటువంటి యానాదుల యొక్క యొక్క దుస్థితి. కాబట్టి మరి ఏదైతే మరి సుప్రీంకోర్టు న్యాయస్థానం ఏది తిరుపతిలో ఈ రాష్ట్రం అటువంటి యానాదుల యొక్క స్థితిగతులపై, యానాదుల యొక్క సమస్యలపైన దృష్టి సారించి ఏదైతే సుప్రీంకోర్టు న్యాయస్థానం ఏది ప్రవేశపెట్టిందో ఆ యొక్క విధి విధానాలను కూడా చర్చించి ఒక దశ దిశ నిర్దేశాన్ని కూడా ఏర్పాటు చేసుకొని తద్వారా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి యానాదులు యొక్క స్థితిగతులపైన అధ్యయనం చేసే విధంగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు అయినటువంటి గౌరవ సభ్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకెళ్ళి మరి వర్గీకరణకు శ్రీకారం చుట్టే విధంగా మరి యానాదులు కూడా విజ్ఞప్తి చేయాలని చెప్పినటువంటి ఉద్దేశంతో మరి ఇరవై ఐదవ తేదీన కార్యక్రమానికి శ్రీకారం చుట్టు శ్రీకారం చుట్టడం జరిగింది. మరి కాబట్టి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని కుల సంఘ యానాది నాయకులు ప్రతినిధులు కదిలి వచ్చి మరి తరలి రావాలని ఆ కార్యక్రమానికి ప్రతి ఒక్కరు కూడా హాజరయ్యి కార్యక్రమం విజయవంతం అయ్యే విధంగా ప్రతి ఒక్కరు కూడా సహకరించాలని.
పులి చెంచయ్య, యానాదుల గెజిటెడ్ నాన్ గెజిటెడ్ ఉద్యోగుల సంఘం రాష్ట్ర అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. అలాగే నేషనల్ ట్రైబల్ ఫెడరేషన్ జిల్లా అధ్యక్షులుగా పనిచేస్తున్నాను. ఏదైతే ఈరోజు నెల్లూరు బోసుబొమ్మ సెంటర్లోని వెన్నెలగంటి రాఘవ గారి భవన్లో మీడియా మిత్రుల సమావేశం నిర్వహించడానికి ప్రధాన కారణం, ఇటీవల సుప్రీంకోర్టు విడుదల చేసినటువంటి ఎస్సీ ఎస్టీ వర్గీకరణను చేయవచ్చు అనేటువంటి మాట తీర్పుని, అమూల్యమైన తీర్పుని విడుదల చేశారు. ఆ తీర్పుని మేము గతంలో ఎన్నోసార్లు స్వాగతించున్నాం. అయితే ఎస్సీలలో ఉపతెగ ఉపతెగలలో ఏ రకమైనటువంటి సామాజిక న్యాయం జరగడం లేదో, గిరిజనులలో ఉన్నటువంటి ఉపతెగలలో కూడా సామాజిక న్యాయం జరగడం లేదు. అయితే ఇది అంతర్లీనంగా మనం ఆలోచించాల్సిన విషయం ఏమంటే, ఈ రాష్ట్రంలో గిరిజనులలో యానాదులు ఎట్లాంటి వాళ్ళు, యానాదుల స్థితిగతులు తెలియని వారు ఉండరు. ముఖ్యంగా మైదాన ప్రాంతాల్లో ఎవరినైనా అడగండి, అయ్యో యానాదులా, అయ్యో వారు ఎప్పుడు బాగుపడతారు, అయ్యో వారు ఏమి మాట్లాడలేరే, అయ్యో వారి నమ్మకానికి ప్రతీకలే, నమ్మకం అంటే యానాదులే అని మా మీద ప్రతి ఒక్క కులానికి సంబంధించిన ప్రతి ఒక్కరు కూడా మా మీద ఒక మంచి అభిప్రాయం ఉంది. వాళ్ళకు కూడా చాలా బాధ ఉంది, ఏంది యానాదులు ఎప్పుడు బాగుపడతారు, ఎప్పుడు బాగుపడతారు. కానీ ఎస్టీల్లో అద్భుతమైనటువంటి సివిల్స్ లాంటి అత్యున్నతమైనటువంటి ఉద్యోగాలు చేసే కొన్ని తెగలు ఉన్నాయి. ఒక తెగ మాత్రమే రాజకీయ ఫలాలను అనుభవిస్తున్నారు. ఏదో తీవ్రమైనటువంటి చేసే నేపథ్యం మాకు లేదు. తెలిసిన వారు ఈరోజు మాకు అవకాశం వచ్చింది కాబట్టి మిమ్మల్ని హృదయపూర్వకంగా రిక్వెస్ట్ చేస్తున్నాం సార్. సమావేశం నిర్వహిస్తున్నాము. తిరుపతిలో గిరిజన భవన్కి ఎదుర్కొన్నటువంటి బాబు జగజ్జీవన్ రావు వర్ధిల్లాలి యానాదుల ఐక్యత.